రామచంద్రాపురం న్యూ ఎంఐజీ రోడ్లపై చెత్త సమస్య పరిశీలించిన బిజెపి జిల్లా అధ్యక్షురాలు గోదావరి. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం రైల్వే ట్రాక్ వెంబడి రామచంద్రాపురం నుండి న్యూ ఎంఐజీ వెళ్లే దారిలో ఎక్కడ చూసినా చెత్తా చెదారం పేరుకుపోయిన పరిసరాలు దుర్వాసనతో నిండిపోతున్నాయి. ఈ పరిస్థితిని బిజెపి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి అధికారులు కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా గోదావరి మాట్లాడుతూ రోడ్లపై చెత్త ఊడడం వల్ల ప్రజలు తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారని, వెంటనే చర్యలు తీసుకుని ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయాలి అని అధికారులను ఆదేశించారు. చెత్త వేయకుండా హెచ్చరికలు బోర్డు ఏర్పాట్లు చేయడంతో పాటు అవసరమైతే సీసీ కెమెరాలు కూడా అమర్చాలి అని సూచించారు. చెత్త వేసిన వారికి జరిమానా విధించబడుతుంది అనే సమాచారం బోర్డులపై స్పష్టంగా రాయాలి అని, దాంతో ప్రజల్లో మార్పు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. అవసరమనిపిస్తే జీహెచ్ఎంసీ సిబ్బందిని నియమించి చెత్త పారవేయడాన్ని పూర్తిగా అరికట్టాలి అని కూడా గోదావరి అంజిరెడ్డి అధికారులకు సూచించారు.
స్కూల్ నుంచి లోపలికి వెళ్ళే ఫంక్షన్ మొత్తం రోడ్డు మీద పోసుకుంటుంది.
అది ఫెన్సింగ్ చేసి వాళ్ళు జిహెచ్ఏ వాళ్ళు వేస్తారు.
జిహెచ్ఎం వాళ్ళు వేయలేదు అది కూడా ఒకసారి అబ్జర్వేషన్ ఇట్లా తీయరు అన్న, ఒక రౌండ్ ఇట్లా
ఎవరు ఇది జిహెచ్ఎంసీ వాళ్ళు వేస్తారు.
ఇక్కడ ఈ లైన్ లో వస్తూ
ఎవరు
నువ్వు కూడా ఇప్పుడు చూస్తేవి కదా, ఇప్పుడే ఒకటి పట్టుకొని ఫైన్ పైన బోర్డు బోర్డులు పెట్టుంటారు, ఈరోజు తెప్పిస్తున్నా బోర్డు.
పైన వేయాలి.
బోర్డులు
ఫుడ్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ చెత్త వేసిన వాళ్ళకి అని చెప్పి సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని మాకు ప్రూఫ్లతో సహా దొరుకుతాయని చెప్పేసి పెట్టేయండి.
అది ఆ బ్యానర్ మీద కూడా రాయాలి. ఉన్నాయన్నా ఇక్కడ పెట్టుకుంటే బెస్ట్.
అన్న ఒక రెండు రెండు సీసీటీవీ పెట్టున్నా అన్న, ఈ పోల్కు పెట్టి.
చెప్పండి, సీక్రెట్ సీసీ కెమెరాలు పెడుతున్నామని రాయండి.
యాజ్ పర్ మున్సిపల్ రూల్స్ నువ్వు ఏడ చెత్త పడేసినా ఆ చెత్త నిర్దేశించిన తెలిసిస్తున్నారని చెప్పి
అంటే ఒక
మీరు బోర్డు పెట్టి మీరు ఒక నంబర్ రాయండి సార్. ఎవరైతే సూపర్వైజర్ ఎవరైతే ఇంప్లిమెంట్ చేస్తారో ఆ ఫైన్ని వాళ్ళ నంబర్ రాస్తే మా సొంతలో మూకే తిరుగుతూ ఉంటాము. ఎవరైనా కనిపించారు అనుకోండి వాళ్ళ
నంబర్ పెట్టేసేయండి. పెట్టేసి బోర్డులు పెట్టండి. బోర్డులు పెట్టి సీసీ కెమెరాలు కూడా పెట్టండి. సీసీ కెమెరాలు పెడితే ఏంటంటే వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది. ఒట్టిగా మనం బోర్డులు పెట్టేసినాం అనుకో, చెత్త వేస్తే శిక్ష ఉంటుంది, ఫైన్ ఉంటుంది. మనం కూడా మేము అంతా క్లీన్ చేపించి చెట్లు అవన్నీ కూడా నాటిపించినాం. బీడిఎల్ కాలనీ మ్యాథ్స్ సొసైటీకి సంబంధించినటువంటి ఈ రోడ్లో గత పది సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. మొత్తము ఉన్నటువంటి చెత్త చెదారం మొత్తం కూడా మీరు ఇందాక ఇప్పుడు ఇక్కడ చూడడం జరిగింది. ఇక్కడ మొత్తం రోడ్ల మీద వేస్తూ ఈ కాలనీలలో ఉన్నటువంటి ప్రజలు అనేక అనారోగ్యాల పాలవుతున్నారని చెప్పి మరి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి రావడమే కాదు, దానికి సంబంధించినటువంటి హెల్త్ అండ్ శానిటైజర్ అధికారి అయినటువంటి డాక్టర్ విజయ్ గారిని కూడా పిలిచి మరి జిహెచ్ఎంసీ కింద ఉన్నటువంటి అధికారిని పిలవడం జరిగింది. మరి వారు చెప్తుంది ఏంటంటే జిహెచ్ఎంసీ కింద ఇది తీయనివ్వట్లేదు. బిహెచ్ఎల్ వాళ్ళు అబ్జెక్షన్ చెప్తూ మరి దీనిలో ఎటువంటి చర్యలు మీరు తీసుకోవడానికి వీలు లేదని చెప్పి మమ్మల్ని మరి ఇక్కడ ఇన్వాల్వ్ కానిస్తలేరు. అయినప్పటికీ కూడా మేము అప్పుడప్పుడు జిహెచ్ఎంసీ కింద దీన్ని క్లీన్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం పిలిపించి మాట్లాడేసి అదేవిధంగా ఇప్పుడు జిహెచ్ఎంసీ నుంచి మరి వెహికల్ కూడా తీసుకొచ్చి ఇదంతా సాఫ్ చేపిస్తున్నాం. ఈరోజు ఇదంతా క్లీన్ చేస్తున్నారు. కానీ క్లీన్ చేసినాక మళ్ళీ యథావిధిగా అదే విధంగా ఇక్కడ చెత్త వేయడం జరుగుతుంది. దీనిపైన ఇక్కడ పొలిటికల్గా ఉన్నటువంటి అధికారులు కానీ, అంటే కార్పొరేటర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా దీని మీద చర్యలు తీసుకోవట్లేదు. మరి అటు పోతేనేమో బిహెచ్ఎల్ వాళ్ళు మేం తీసుకుంటాం మేం చూసుకుంటాం అంటున్నారు. ఇద్దరి మధ్యలో ఇక్కడ నలిగిపోతున్నది ఎవరంటే సాధారణమైనటువంటి ప్రజలు. మరి దీని మీద ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ అనేది మరి క్లోజ్ చేయాలి. ఇక్కడ ఇక్కడ నుంచి ఎత్తేసి దీనికి ఎక్కడైతే స్థలం కేటాయించారో అక్కడ వేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి అధికారులు కానీ లీడర్లు కానీ దీన్ని చూడాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కానీ ఏ రోజు కూడా ఎలక్షన్స్ వచ్చినప్పుడే మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ ఎప్పుడు కూడా దీన్ని పట్టించుకోకపోగా మరి అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చెప్తుంటే.